మిత్రులందరికీ నమస్కారం. నిన్న తమిళనాడు రాష్ట్రంలో అంటే 27 సాయంత్రం సమయంలో ఒక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. తమిళ హీరో విజయ్ TVK అనే ఒక రాజకీయ పార్టీని కొన్ని రోజుల క్రితం స్థాపించాడు. అందులో భాగంగా తమిళనాడు రాష్ట్రంలో చాలా చోట్ల ఆయన రాజకీయ ర్యాలీలు, సభలు కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా 27 శనివారం కరూర్ జిల్లా కేంద్రంలో ఆయన మధ్యాహ్నం 1 గంటకు రావాలి, కానీ ఆయన సాయంత్రం 7:30 ఆ సభాస్థలానికి చేరుకున్నారు. అక్కడ ఒక పెద్ద ర్యాలీలో పాల్గొన్నారు విజయ్. ఆ ర్యాలీలో సుమారుగా 10,000 మందికే పోలీసులు అనుమతించారు. కానీ 27,000 మంది పైగా అక్కడికి జనం వచ్చారని పోలీసులు చెప్తున్నారు. కానీ అక్కడ సంఘటన స్థలంలో ఉన్న పత్రికా విలేకరులు మాత్రం సుమారుగా 60,000 మందిగా జనం వచ్చారని అంచనాలు వేస్తున్నారు. ఈ సంఘటనలో విజయ్ ఆ సభలో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఇప్పటి వరకు 39 మంది చనిపోయారు. దేశంలో ఏ రాజకీయ సభలో కూడా, ఏ ర్యాలీలో కూడా ఇంతమంది ఎక్కడా కూడా చనిపోలేదు. దేశంలో ఇది మొట్టమొదటిసారిగా జరిగిన ఒక అతి విషాదకరమైన సంఘటన. రాజీవ్ గాంధీ హత్య కేసులో కూడా ఓ బాంబు పేలిన సంఘటనలో కూడా సుమారు అక్కడ 18 మంది మాత్రమే చనిపోతే ఈ ర్యాలీలో మాత్రం ఇప్పటి వరకు 39 మంది చనిపోయారు. దాంట్లో 17 మంది మహిళలు ఉంటే 9 మంది పిల్లలు ఉన్నారు. అదేవిధంగా 12 మంది యువకులు, ఇతరులు కూడా ఉన్నారు. సుమారుగా 83 మంది ఇప్పటి వరకు క్షతగాత్రులు వైద్యం అందుకుంటున్నారు, వైద్యం తీసుకుంటున్నారు. దీంట్లో కూడా మరణాల సంఖ్య ఎక్కువ అయ్యే విధంగా ఉంది అని కూడా అక్కడ అంచనాలు వేస్తున్నారు డాక్టర్లు కూడా. ఈ సంఘటన ఏ విధంగా జరిగింది? ఈ సంఘటన జరగటానికి ఎవరిది తప్పు? ర్యాలీకి ఇంతమంది జనం వస్తారని విజయ్ అంచనా వేయలేకపోయారా? పోలీసులు ఇంతమందిని ఏ విధంగా ఆ రోడ్లోకి అనుమతించారు? ఒక కిక్కిరిసిన జనం ఉండే రోడ్లో, ఒక చిన్నని రోడ్లో అంతమందిని ఏ విధంగా అనుమతించారు? ఇక్కడ నిర్వాహకుల తప్పు ఎవరిది? ఈ మృతులకి ఎవరు బాధ్యత వహిస్తారు అనేది తేలాల్సి ఉంది. ఈ సంఘటన ఏ విధంగా జరిగింది పిన్ టు పిన్ మీకు వివరిస్తాను. ఇప్పటివరకు primetv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి, ఎందుకంటే మేము చేసే వీడియోలు సరాసరి మీకు అందుతాయి. ఇక విషయంలోకి వస్తే తమిళనాడు ప్రజలకు సినిమాలంటే పిచ్చి వ్యామోహం. ఈ తమిళనాడు హీరోలకు, హీరోయిన్లకు ఇక్కడ తమిళ ప్రజలు గుడులు కూడా కట్టారంటే ఇక్కడ ప్రజలకు సినిమాల మీద వ్యామోహం ఏ విధంగా ఉందో మనం ఇట్టే తెలుసుకోవచ్చు. విజయ్ చేసిన 68 సినిమాలలో ఎక్కువ శాతం పెద్ద హిట్లే సాధించాయి. ఈ విజయ్ పూర్తి పేరు జోసెఫ్ విజయ్ చంద్రశేఖర్. ఈయన chennai లో 1974 జూన్ 22 జన్మించారు. తండ్రి చంద్రశేఖర్, ఈయన డైరెక్టర్. తల్లి శోభ, ఈమె సంగీత కళాకారురాలు, సింగర్ కూడా. భార్య సంగీత సోర్ణలింగం. ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. chennai లయోలా కాలేజీలో విజువల్ కమ్యూనికేషన్ పైన ఈయన BA పూర్తి చేశారు.
Vijay చేసిన అత్యధిక సినిమాలు పెద్ద హిట్ సాధించడంతో chennai లో ఒక గొప్ప యాక్టర్గా Vijay పేరు సంపాదించాడు. ఈయన నటించిన సినిమాల్లో పువ్వే ఉనకాగే 1996లో పువ్వే ఉనకాగే సినిమా రిలీజ్ అయింది. ఈయనకి పెద్ద హిట్ ఇచ్చిన సినిమా ఈ పువ్వే ఉనకాగే. తర్వాత గిల్లీ అనే సినిమా 2006లో గిల్లీ అనే సినిమా చేశాడు. అది కూడా పెద్ద బ్లాక్ మాస్టర్ మూవీ. అది తమిళ సినిమా పరిశ్రమలోనే అతి పెద్ద సినిమాగా ఇది హిట్ అయింది. తర్వాత 2007లో చేసిన తుపాకీ అనే సినిమా ఓ మసాలా సినిమా. ఇది బ్లాక్ బాస్టర్ మూవీగా తమిళనాడు రాష్ట్రం అంతా ఒక సంచలనం రేపిన సినిమా. 2012లో తమిళ దర్శకుడు మురుగదాస్ తీసిన తుపాకీ అనే సినిమా, అదేవిధంగా తేరి, కత్తి అనే సినిమాలు ఈయన బ్లాక్ బాస్టర్ మూవీగా నిలిచాయి. అదేవిధంగా తమిళ ప్రజల నుంచి విశేష ఆదరణ కలిగించి విజయ్కి మంచి పేరు తెచ్చిపెట్టాయి ఈ సినిమాలు. ఆయన చేసిన 68 సినిమాలలో 13 సినిమాలు బ్లాక్ బాస్టర్ మూవీగా నిలిచాయి. దీంతో తమిళనాడు రాష్ట్రం అంతటా ఈయనకు మంచి పేరు వచ్చింది. తమిళనాడు రాష్ట్రం అంతా ఆయన ఎక్కడ వెళ్ళినా ఆయనకు బ్రహ్మరథం పట్టారు ప్రజలు. మహానటుడు శివాజీ గణేశన్ 1980లో తమిళ కమరం అనే ఒక పార్టీ పెట్టాడు. అది కూడా విజయవంతం కాలేదు. అదేవిధంగా 2018లో కమల్ హాసన్ మక్కల్ నిధి మయ్యం MNM అనే పార్టీని స్థాపించాడు. అది కూడా విజయం సాధించలేదు. దర్శకుడు నటుడు సిమాన్ నామా తమిళర్ కచ్చి NTK అనే పార్టీని 2009లో స్థాపించాడు. అది కూడా విజయం సాధించలేదు. హీరోగా మంచి పేరు సంపాదించిన విజయ్కి ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. దీంతో ఆయనకు రాజకీయ రంగంలోకి రావాలని, తమిళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఒక ఆశయం పెట్టుకున్నాడు Vijay. ఆ తర్వాత ఫిబ్రవరి 2, 2024లో TVK తమిళ వెట్రి కలిగం అనే ఒక పార్టీని ఆయన ఒక పేరు పెట్టి ప్రజల్లోకి వచ్చాడు. Vijay మంచి యాక్టరే కాకుండా మంచి వక్త కూడా. ఆయన ఏ సభలో మాట్లాడినా కానీ ప్రభుత్వం పైన విరుచుకుపడుతూ ప్రజలు మెచ్చే విధంగా మాట్లాడాడు. దీంతో చిరకాలంలోనే ప్రజలలో ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నారు Vijay. అక్టోబర్ 27, 2024లో ఆయన విల్లుపురంలో TVK సభలో మాట్లాడుతూ TVK పార్టీ ఉద్దేశాన్ని మాట్లాడుతూ ప్రజలలో ఒక నూతన ఉత్తేజనాన్ని రేకెత్తించాడు.
ரெண்டே ரெண்டு பேருக்கு நடுவுல தான் போட்டியே. ஒன்னு TVK, இன்னொன்னு டிஎம்கே. பார்த்துக்கிட்டே இருங்க, அடுத்த வருஷம் இது வரைக்கும் தமிழ்நாடு சந்திக்காத ஒரு வித்தியாசமான ஒரு தேர்தலை.
దీంతో TVK పార్టీలో చేరడానికి పెద్ద సంఖ్యలో ఇటు యువకులు, మహిళలు, వృద్ధులు, రాజకీయ నాయకులు కూడా TVK బ్రహ్మరథం పట్టి ఎంతో మంది TVKలో సభ్యత్వం తీసుకున్నారు. ప్రతి సభలో కూడా విజయన్ పార్టీ లక్ష్యాలను తెలియజేస్తూ తమిళ జాతీయత, సెక్యులరిజం, అంబేద్కరిజం, మార్కిజం పైన ఆయన వివరిస్తూ ప్రజల్లో ఒక నూతన ఉత్తేజం నింపుతూ ముందుకెళ్తున్నాడు. అందులో భాగంగా శనివారం 27 ఆయన chennai నుంచి నమక్కల్ అనే పట్టణానికి వెళ్ళాడు. సుమారుగా 8 గంటలకు chennai నుంచి బయలుదేరి నమక్కల్కి 8 అంటే 10:30కి చేరుకున్నాడు. 10:30 నుంచి 2 గంటల వరకు కూడా నమక్కల్లో ర్యాలీ నిర్వహించి సభలో పాల్గొన్నాడు.
வாக்குறுதி நம்பர் 152.
இதெல்லாம் சொன்னாங்களே, செஞ்சாங்களா? இப்ப நம்ம நாமக்கல் மாவட்டத்துக்கு வருவோம். ஒரு நாளைக்கு
దాని తర్వాత నమక్కల్ నుంచి సుమారుగా 2:30 ప్రాంతంలో కరూర్కు బయలుదేరి వెళ్ళారు. chennai నుంచి నమక్కల్ 320 కిలోమీటర్లు. ఈ 320 కిలోమీటర్ల దూరాన్ని ఆయన కారులోనే ప్రయాణించారు. అక్కడ సభను పూర్తి చేసుకుని, ర్యాలీ పూర్తి చేసుకొని నమక్కల్ నుంచి Karur 40 కిలోమీటర్ల దూరం. ఈ 40 కిలోమీటర్ల దూరాన్ని ఆయన కారులోనే వెళ్ళారు. భారీగా నమక్కల్ నుంచి కరూర్కు భారీగా జనం ఉండటం, రద్దీగా రోడ్లు ఉండటం వల్ల ఆయన సుమారుగా 7:30 గంటలకి ఆయన కరూర్కు చేరుకున్నారు. కరూర్కు చేరుకోగానే పెద్ద సంఖ్యలో అక్కడ ప్రజలు ర్యాలీలో పాల్గొన్నారు. ఎక్కువ సంఖ్యలో ప్రజలు ఉండటం వల్ల ఆయన వచ్చిన బస్సులోనే టాప్లోకి వెళ్ళి, ఆయన బస్సు పైకి వెళ్ళి ఆయన ర్యాలీని ఉద్దేశించి మాట్లాడారు. Vijay నిర్వహిస్తున్న సభలకు పెద్ద సంఖ్యలో జనం వస్తున్నారు. My TVK అనే ఒక మొబైల్ యాప్ను కూడా ఏర్పాటు చేసి దీని ద్వారా టీవీకేలో సభ్యత్వం పొందడానికి ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు కోటి మందికి పైగా TVK పార్టీలో సభ్యత్వం పొందారు. 2026 నాటికి సుమారుగా 2 కోట్ల మందిని my TVK app ద్వారా పార్టీలో సభ్యత్వం చేర్చాలని ఒక లక్ష్యంతో Vijay ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగానే ఏ సభ నిర్వహించినా ఈ సభలకి పెద్ద ఎత్తున జనం వస్తున్నారు. దీంతో అక్కడ పార్టీలు, పోలీసులు ఈ సభ నిర్వహణ పైన ఆక్షేపణలు పెడుతున్నారు. అదేవిధంగా హైకోర్టులో దీనిపైన ఓ రిట్ వేసుకొని ఈ సభలు, ర్యాలీలు నిర్వహిస్తూ వస్తున్నాడు Vijay. కరూరులో నిర్వహించిన సభకు, ఈ ర్యాలీకి సుమారుగా 10,000 మందికి అనుమతి ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన వారు 27,000 మందికి పైగున్నారని అక్కడ డీజీపీ వెంకట్రామన్ తెలుపుతున్నాడు. ఈ 27,000 మందిని అక్కడ ఇరుకైన రోడ్లో, Karur రోడ్లో ఇరుకైన రోడ్లో ఒక ర్యాలీ నిర్వహిస్తుంది. ఈ ఇరుకైన రోడ్లో 27,000 మంది పట్టని ఆ రోడ్లో కిక్కిరిసిన జనం ఉండటంతో, పెద్ద సంఖ్యలో జనం అక్కడికి రావడంతో సభా ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత బస్ పై నుంచే, బస్ స్టాప్ పై నుంచే Vijay మాట్లాడి వెళ్తున్న సమయంలో ప్రజలలో అలజడి ఉందని అక్కడ నుంచే ఆ రోడ్డు, ఆ బస్ పై నుంచే Vijay కూడా కొన్ని వాటర్ బాటిల్ను ప్రజలకు ఇచ్చాడు.
தண்ணி பாட்டில் பா, தண்ணி கொடுங்கப்பா, தண்ணி பாட்டில் கொடு, தண்ணி பாட்டில்.
ప్రజలకు దూరంగా విసిరివేశాడు కూడా. అక్కడ తొక్కిసలాట జరిగే విధంగా ఉందని ఉద్దేశంతో కొద్దిసేపే మాట్లాడి Vijay అక్కడి నుంచి బయలుదేరి ఒక అంబులెన్స్లో వెళ్ళిపోతుంటే Vijay వెళ్ళిపోతున్నాడని అక్కడ ఉన్న అభిమానులు ఒకేసారి విజయ్ని చూడాలని అభిమానులు ఎగబడటంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. దీనివల్ల ఈ తొక్కిసలాటలో అదే ప్రాంతంలో కరెంటు పోవడంతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. పోలీసుల సిబ్బంది కూడా అక్కడ 10,000 మందికే ఏర్పాట్లు ఉన్నాయి. అదేవిధంగా నిర్వాహకులు కూడా ఒక 10,000 మందికే అక్కడ ఏర్పాట్లు చేశారు. కానీ అక్కడికి వచ్చింది 27,000 మందికి పైగా ఈ విజయ్ని చూడటానికి పెద్ద సంఖ్యలో అభిమానులు రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో సుమారుగా ఇప్పటి వరకే 39 మంది మృతి చెందారు. మనం ఇప్పటికే చెప్పుకున్నాం. మరింత మంది మృతి చెందే అవకాశం కూడా ఉంది. అసలు ఈ సంఘటనలో ఎవరిది బాధ్యత? అసలు పోలీసులు 27,000 మంది వచ్చినప్పుడు ఎందుకోసం అక్కడి నుంచి సభ ఈ ర్యాలీని వేరే దగ్గరికి ఎందుకు తరలించలేదు? ఈ సమాచారాన్ని TVK అధ్యక్షుడు విజయ్కి ఎందుకు ఇవ్వలేదు? అక్కడి నుంచి వస్తున్న ప్రజల్ని ఎందుకోసం రూటు మార్చి కానీ వేరే స్థలంలో కానీ ఈ ర్యాలీని నిర్వహించేటట్టు పోలీసులు ఎందుకు చేయలేదు? ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యం మాత్రం కొట్టొచ్చినట్టే కనబడుతుంది. TVK అధ్యక్షుడు Vijay ఇది కూడా పెద్ద తప్పే అని చెప్పొచ్చు. సుమారుగా మధ్యాహ్నం 1 గంటకు రావాల్సిన Vijay 7:30 గంటల వరకు కూడా సభాస్థలికి రాలేకపోయాడు. దీంతో మధ్యాహ్నం నుంచి ఎదురు చూస్తున్న ప్రజలు, అభిమానులు సాయంత్రం వరకు పెద్ద సంఖ్యలో అక్కడికి మోహరించారు. Vijay అక్కడికి చేరుకోగానే విజయ్ని చూడాలని అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు ఒకేసారి ఎగబడటంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. తక్కువ మంది పోలీసులు ఉండటం ఏం చేయలేకపోయారు. దీనివల్ల 10,000 మంది ఉండాల్సిన ప్రదేశంలో సుమారుగా 27,000 మంది పైగా అక్కడ జనాలు, అభిమానులు మోహరించడంతో పోలీసులు కూడా ఏం చేయలేకపోయారు. దీంతో అక్కడ సభా నిర్వాహకులు కూడా చేతులెత్తేశారు. అక్కడ ఈ తొక్కిసలాట జరగడంతో ఎక్కువ మంది చనిపోయారని ఇక్కడ పోలీసులు చెప్తున్నారు. పోలీసులు మాత్రం అక్కడ 10,000 మందికి అనుమతిచ్చామని, ఇక్కడ తప్పంతా విజయ్దే అని ఇక్కడ పోలీసులు డీజీపీ వెంకట్రామన్ ఆరోపిస్తున్నారు. తొక్కిసలాట జరిగేటప్పుడు అక్కడ కరెంటు పోవడంతో కూడా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అక్కడ ఎక్కువ మంది ఉండటం వల్ల, కరెంటు పోవటం వల్ల తొక్కిసలాట మరింత ఎక్కువైంది. దీంతో ఎక్కువ మంది మృతి చెందారని ఇక్కడ పోలీసుల అధికారులు చెప్తున్నారు. ఈ సంఘటనలో చాలా మందిని వెంటనే అంబులెన్సుల ద్వారా Karur ఆసుపత్రి, Karur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందితే చాలా మంది బాధితులు Karur ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వెంటనే TamilNadu ముఖ్యమంత్రి స్టాలిన్ సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. బాధిత కుటుంబాలకు, మృతుల కుటుంబాలకు 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే, బాధ అంటే క్షతగాత్రులకి 1 లక్ష రూపాయల చొప్పున ఆయన ఎక్స్గ్రేషియా ప్రకటించారు. వెనువెంటనే ఈ సంఘటన ఏ విధంగా జరిగిందో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించాలని, ఈ సంఘటనపై విచారణ జరిపించాలని హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి అరుణా జగదీశన్ ఆధ్వర్యంలో ఒక విచారణ కమిటీని కూడా వేశారు. అదేవిధంగా శనివారం రాత్రే ముఖ్యమంత్రి కరూర్కు చేరుకున్నారు. ముఖ్యమంత్రి కుమారుడు ఉదయనిధి మారన్ ఆయన దుబాయ్ వెళ్లాల్సింది ఉంది. ఆయన ఆ పర్యటనను మధ్యలోనే ఆపుకొని వెంటనే కరూర్కు చేరుకున్నాడు.
அவங்களுக்கு சப்போர்ட்டாக நம்ம அத்தனை பேரும் நிற்கிறோம். இன்னைக்கு பொதுமக்களையும் Karur மாவட்ட மக்கள் அவங்க கிட்ட நான் வைக்கிற வேண்டுகோள், அவங்களுடைய இழப்பு ஈடு செய்ய முடியாத இழப்பு. இந்த இடத்துல நான் அரசியல் பேச விரும்பல. யாரையும் அவர் சொன்ன தப்பு, இவர் சொன்ன, இவர் பண்ண தப்புன்னு சொல்ல விரும்பல. சில விஷயங்களை பண்ணாதீங்க, மரத்து மேல ஏறாதீங்க, பொதுமக்கள் இடையூறா இருக்காதீங்க, இப்படி பல விஷயங்களை சொல்றோம்.
Karur సంఘటనా స్థలం నుంచి Vijay తిరుచ్చికి విమానంలో బయలుదేరాడు. అక్కడ విమానాశ్రయంలో విలేకరులతో మాట్లాడుతూ ఈ సంఘటన అనుకోకుండా జరిగిందని, మరణించిన వారికి తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని విచారణ వ్యక్తం చేశారు. అదేవిధంగా మృతి చెందిన వారి కుటుంబాలకు 20 లక్షల రూపాయల చొప్పున, అదేవిధంగా క్షతగాత్రులకి 2 లక్షల చొప్పున తన పరిహారం అందిస్తున్నానని, వారి కుటుంబాలకు న్యాయం చేస్తానని వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సంఘటన గురించి తెలుసుకున్న ప్రధానమంత్రి మోడీ వెంటనే ముఖ్యమంత్రి స్టాలిన్కి ఫోన్ చేసి ఈ సంఘటన ఏ విధంగా జరిగిందో తెలుసుకున్నారు. అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా కూడా ఈ సంఘటనపై విచారణ చేపట్టాలని ముఖ్యమంత్రిని ఆదేశించారు. చాలామంది సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు కూడా ఈ సంఘటనపైన విచారణ వ్యక్తం చేశారు. సినీ నటుడు చిరంజీవి కూడా తన ట్వీట్లో మృతుల కుటుంబాలకు శాంతి చేకూరాలని ఆయన ట్వీట్ చేశారు. చాలామంది ప్రముఖ నాయకులు, రాజకీయ నాయకులు, రాజకీయ ప్రతినిధులు, సినిమా హీరోలు ఈ సంఘటన పైన విచారణ వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఈ సంఘటన ఏ విధంగా జరిగింది, అసలు రాజకీయ ఉద్దేశం ఏమైనా ఉందా, ఈ పోలీసులు తేల్చెప్పాల్సింది. విచారణ కమిటీ కూడా ఈ తొక్కిసలాట ఏ విధంగా జరిగింది, దీని వెనక ఏదైనా రాజకీయ హస్తం ఉందా, నిజంగానే తొక్కిసలాట వల్లే ఈ సంఘటన జరిగిందా తేల్చాల్సి ఉంది. ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడైనా రాజకీయ సభలు కానీ ర్యాలీలు కానీ నిర్వహించేటప్పుడు నిజంగా ఎంతమంది వస్తున్నారు, అక్కడ పెద్ద సంఖ్యలో జనం వస్తున్నారా, జనం వస్తే అక్కడ సభ నిర్వహించే నాయకులు కానీ సినిమా ప్రముఖులు కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని ముందే వాళ్ళు ఆచరణలో పెట్టుకొని ఆ స్థలానికి వెళ్ళాలా వెళ్ళకూడదా, ఎంతమంది ఉన్నారని అంచనా వేయాలి. లేకపోతే ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. పోలీసులు కూడా ఎక్కువ సంఖ్యలో జనం వస్తే అక్కడికి చేరుకునే విధంగా, అక్కడికి రాకుండే విధంగా జనాన్ని అరికట్టాలి. అరికట్టకపోతే ఇలాంటి విచారకరమైన సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ర్యాలీకి 10,000 మందికి అనుమతించి సుమారుగా 27,000 మంది వస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారని ఇక్కడ చాలామంది ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఇట్లాంటి రాజకీయ సభలు, ర్యాలీలు నిర్వహించేటప్పుడు ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు కానీ, సినిమా ప్రముఖులు కానీ, సినిమా ప్రముఖులు ఏదైనా ప్రాంతానికి వచ్చేటప్పుడు విశేషంగా ప్రజలు వారిని చూడడానికి పెద్ద సంఖ్యలో వస్తుంటారు. నిజంగా అనుమతికి మించి ప్రజలు ఉన్నారా అని గమనించాల్సిన అవసరం ఇక్కడ సినిమా ప్రముఖులకి ఎంతైనా ఉంది. 10,000 మంది పట్టే ప్రదేశంలో అక్కడ 27,000 మంది వచ్చారని పోలీసులు చెప్తున్నారు. నిజంగా ఆ పోలీసులు 10,000 మందికి అనుమతి ఇచ్చిన చోట 27,000 మంది వస్తుంటే పోలీసులు ఎందుకు వారిని నివారించలేదు అనేది విచారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా దీని వెనుక ఏదైనా రాజకీయ హస్తం ఉందా, నిజంగానే తొక్కిసలాట వల్లే ఈ ప్రమాదం జరిగిందా అని తేలాల్సి ఉంది.
ఈ సంఘటనపై primetv కూడా విచారణ వెలుగుస్తుంది. ఈ విషయం పైన మేము సమగ్రంగా మీకు విషయాన్ని తెలియజేశామని అనుకుంటున్నాం. మేము ఈ వీడియోలో పక్కనున్న వీడియో రాజీవ్ గాంధీ హత్య ఏ విధంగా జరిగింది, దాని వెనక ఎవరున్నారు అని ఈ వీడియోలో చెప్పాం. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని మేము అనుకుంటున్నాం. ముందుగా మా primetv ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ కూడా నొక్కండి. ఎందుకంటే మేము చేసే వీడియోలు సరాసరి మీకు అందుతాయి. ఈ విషయం పైన ఏమైనా మీరు మాతో మాట్లాడాలనుకుంటే, ఈ వీడియో పైన మీరు చర్చించాలనుకుంటే కింద కామెంట్ రూపంలో చర్చించండి. మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుంటా. మీ రమణాకర్ పత్తిపాటి.